హాయ్ అండి, welcome to my channel. Christmas tree ఇది నేను తెప్పించాను అని చెప్పాను కదా సెట్. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి ఇవన్నీ సెట్ చేయాలన్నమాట. నేను, జున్ను, జున్ను ఫ్రెండ్ దేదిప్య అని. సో మేమందరం కలిసి దీన్ని రెడీ చేస్తున్నాము. జున్ను వాళ్ళైతే ఎప్పుడెప్పుడు ఓపెన్ చేసి చేద్దామని అల్లరి చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడే వీడియో తీసేద్దాం అనేసి వీడియో అయితే స్టార్ట్ చేశాము. ఇది నేను మీషోలో తీసుకున్నానండి.
లాలీపాప్
ఇది ట్రీ వచ్చేసి నాకు కొంచెం తక్కువనే పడింది, 200 లోపే వచ్చేసింది.
వెరీ గుడ్.
ఆఫర్స్ కూడా ఉన్నాయి, క్రిస్మస్ ఆఫర్స్. మీషోలో అయితే బుక్ చేసుకోండి. నేను ఇన్స్టాగ్రామ్లో ఆ లింక్ అని పెడతాను, లేకుంటే యూట్యూబ్లో కూడా షేర్ చేస్తాను లింక్. ఇవన్నీ ఇలా నార్మల్గా ఇట్లా వస్తుందండి మనకి. నేనేమో ఇది మొత్తం ఓపెన్ చేస్తున్నాను అనమాట. ఇది ఓపెన్ చేస్తేనే మనకి ఆ గిఫ్ట్స్ అన్ని పెట్టడానికి వస్తుంది, లేకపోతే రాదు.
సాఫ్ట్ చూడు, సాఫ్ట్.
జున్ను, దీని స్టాండ్స్ ఏవి? కూర్చో, చిన్న కూర్చో, వీడియోకి అడ్డంగా ఉన్నావు.
అమ్మాయి ఆన్ చేయలే, ఆన్ చేయలే.
ఇంకోటి ఎందుకు ఆన్ చేయలే? చూసి రాపో, రన్ అవుతుందని.
ఆన్ చేసింది.
ఆన్ చేసిందా? మరి రా మరి. జున్నుకి ఇందాక వీడియో ఆన్ చేయమని చెప్పా అనమాట. అయితే ఆన్ కూర్చో, వీడియో అడ్డంగా ఉన్నావు, ఇక్కడ కూర్చోలేకుంటే ఇక్కడ కూర్చో. సో ఇదంతా ఓపెన్ చేసుకోవాలి మనం.
Christmas tree, Christmas tree.
వాళ్ళు నార్మల్ ప్యాకింగ్కి వేరేలా తీస్తారనమాట, స్ట్రైట్గా. మనమంతా ఓపెన్ చేసుకోవాలి.
Leave it. అమ్మ నేను ఓపెన్ చేస్తే
పైన ఓపెన్ చేయమని, ఓపెన్ చేయండి, నేను కింద ఇది పెడతా. దీనికి 3 స్టాండ్స్ ఇచ్చారు. ఆ 3 స్టాండ్స్ని ఇట్లా పెట్టేసేయాలి సపోర్ట్గా, అయితేనే నుంచి ఉంటుంది, లేకపోతే నుంచోదు, పడిపోతుంది అనమాట. దానికైతే స్టాండ్స్ ఇచ్చారు. నార్మల్గా మనం క్రిస్మస్ ట్రీ బుక్ చేసుకునేటప్పుడు ఇట్లా కదమ్మా, రివర్స్ అనుకుంటా, నేను రివర్స్ పెట్టా. కూర్చో కూర్చో. నార్మల్గా మనము మీషోలో బుక్ చేసుకునేటప్పుడు ఇవన్నీ సెట్ ఉన్నాయా లేవా అని చూసి తీసుకోండి, లేకుంటే మళ్ళీ రెండు రెండు సార్లు బుక్ చేసుకోవాలి. నీట్గా తీ, నీట్గా తీ, స్లోగా. ఇటు జరుగు, ఇటు తీ, జున్ను. ఇట్రా ఇట్రా జున్ను,
అంతే. ఇది
ఇట్రామ్మా, వీడియోకి అడ్డంగా ఉన్నావు.
ఇట్లనా అమ్మ, ఇట్లేనా?
ఇది ఇట్లనే స్ట్రైట్గా ఇచ్చారనమాట. ఇది ఇదొక్కటి నాకు కొద్దిగా నచ్చలేదు, స్ట్రైట్ మరీ స్ట్రైట్గా ఇచ్చేసారు. బట్ ఓకే, ఈ ప్రైస్కి బయట అయితే చాలా ఎక్కువ రూపీస్ పెట్టాలి మనం తీసుకోవాలంటే.
నేను లేదు కదా.
ఒకటే లైన్లో సేమ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ పెట్టండి. ఓకే, ఒకటే లైన్లో సేమ్ సేమ్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ పెట్టండి.
ఓకే ఓకే.
టిష్యూ ఇవ్వమ్మా, టిష్యూ ఎక్కడైనా పెట్టేసే ఒక చోట.
ఇది ఎక్కడ పెట్టాలి?
కొన్నిటికి థ్రెడ్స్ అవి ఊడిపోతున్నాయి మనం చూసి.
ఇవి లేవా ఆంటీ? ఇక్కడ పెట్టట్లేదు.
లేదా లేదా
ఇదిగో ఉన్నాయి ఇట్లా.
దాన్ని ఇట్లా పెట్టేసే ఇట్లా, లేకుంటే వేరే పెట్టండి, గిఫ్ట్స్ పెట్టలే. నార్మల్గా పెట్టేసాను స్టార్స్, శాంటాస్.
గిఫ్ట్
కొన్నిటికి థ్రెడ్స్ రాలేదు, మామూలుగా అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చు. ఈ బెల్స్ అన్ని ఇలా పెట్టేసుకోవాలి. బెల్స్కి రింగ్ ఇచ్చారు, రింగ్ తోటే పెట్టేసేయండి. చాక్లెట్స్ కూడా థ్రెడ్స్ రాలేదు కొన్నిటికి, అన్నిటికి రాలేదని నాకు తెలుసు. చాక్లెట్స్ మిడిల్లో పెట్టేద్దాం, చాక్లెట్స్ లాస్ట్లో పెడదాం.
సరే. శాంటా క్లాస్ ఇది అమ్మా, ఇవి
ఇది పైన పెడదాం, పైన క్రిస్మస్ ట్రీ లాగా ఇట్లా పెట్టేద్దాం.
అట్లా
అట్లే ఉందండి.
ఇట్లా ఉంచుదాం. ఏం కాదు చిన్ను.
ఇక్కడ ఇక్కడ అమ్మ, ఇక్కడ వస్తుంది క్రిస్మస్ ట్రీ అంటే.
సరే, కింద కూర్చోను. డాడీ వచ్చేసిండు.
ఏయ్, తినేసావా?
డాడీ వచ్చేసిండు. ఆ, అంటే
Christmas ready.
అయిపోయిందా ఇప్పుడు?
రైస్ ఉంది కొద్దిగా, లెమన్ రైస్ ఉంది, కూర ఉంది, రసం ఉంది కొద్దిగా.
ఏం చేయలేదా నువ్వు బేబీ?
ఎగ్స్ ఉడకబెట్టిన, అన్నం సరిపోతుంది.
అమ్మ పోయింది. నేనే చేసా.
పోయిందా?
నా పేరు అన్ని అట్లా పెట్టే నాకు. నేనే చేసా.
ఊరికే అట్లా పెట్టేసాను, ఇట్లా పెడతాను.
ఊరికే ఊరికే అట్లా పెట్టేస్తాం.
లేనివి అట్లా పెట్టేసేయండి.
లే, ఓ అప్పుడే పెట్టేసా. లే, బ్రేకు శాంటా క్లాస్ మళ్ళీ ఊరిపోతాడు.
చాక్లెట్స్ ఇట్లా మిడిల్లో పెట్టేద్దాం. బెల్స్ ఇట్లా ఇక్కడ పెట్టేద్దాం. బెల్స్ ఇవి ఉన్నాయి, బాల్స్ ఇలా పెట్టేద్దాం. ఫ్రంట్ బాల్స్.
నాకు కావాలి.
ఇది స్టిక్కర్ మా, స్టిక్కర్ మాట ఇది. ఇంట్లో పెట్టేద్దాం. బెల్ పెట్టు.
నాకు కూడా tissue.
Star star make star.
Star, star, make a star, star.
ఇవి పడిపోతున్నాయి.
A beautiful stars in the night time. See beautiful rainbow color, rainbow colors, rainbow colors in the sky.
ఇంకున్నాయా అక్కడ? అయిపోయినాయా? చదివి మాకు జున్ను.
I like in the
పడుకున్నాడా? పడుకున్నాడు. ఇదే క్రిస్మస్ ట్రీ ఇలా వచ్చింది మేము రెడీ చేస్తే.
లేడు లేడు.
దీని లింక్ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. యూట్యూబ్ కమ్యూనిటీ పోస్ట్ అప్లోడ్ చేస్తాను. రీల్స్లో కూడా మీరు కామెంట్ చేయండి, లింక్ అని కామెంట్ చేయండి. రైట్ లింక్స్ అయితే వస్తాయి. ఇది క్రిస్మస్ ట్రీ చాలా బాగుంది.
నాది నాది ఇది నాది.
నేను చెప్పిన జున్నునే తీసుకుంటుంది, ముందుకి అంత తెలియదు కదా, పెట్టుకోవడం జున్నునే తీసుకుంటుంది. సో వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇటుకొచ్చి చెప్పు, ఇటుకొచ్చి చెప్పు, ఇటుకొచ్చి చెప్పు.
Bye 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 bye.
subscribe మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేసుకోండి, చెప్పు.
సరే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి,
లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
లైక్ చేసుకోండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇట్లా ఇట్లా జున్ను
This is a Christmas tree. I like it Christmas. <laughs> Really?
పెట్టుకో, కళ్ళజోడు పెట్టుకో. బెల్స్ అన్ని పడేస్తున్నాను.
Challenge. Really?
ఇటు చూడు జున్ను, స్ట్రైట్గా ఉండు.
If you want
స్లోగా.
Christmas tree like this will have one girl, one boy. Also brother, sister. It's for babies.
చూడు, వీడియో కాల్ చూడు.
If you want Labubu Christmas tree.